ટા મને <laughs> <S -ınıyabano. laughs>

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ నీకోసం వన్ జీరో పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను నీకోసం ఏడు నువ్వు పట్ల సార్ అడ్డమైందే తీసుకు వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము మనందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల దారిపోతే మరికే లోపలికి రాయిని పట్టుకున్నాం ఏం పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా రాయి పట్టుకున్నా మా వాళ్ళు చచ్చిపోయిన